అందరికీ వందనాలండి. ఈ వీడియో అన్ని వీడియో లాంటిది కాదు, ఇది కొంచెం కష్టంగా ఉంటుంది అర్థం చేసుకోవడానికి. అర్థం కాకపోతే మరలా రెండోసారి చూడండి. ఒక్క చిన్న పదం మొత్తం సిద్ధాంతాన్ని మార్చేయగలదు. యేసు దేవుడా కాదా అనే ప్రశ్నకు అత్యంత శక్తివంతమైన సమాధానం మనకి యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో greek వాక్య నిర్మాణంలో దాగి ఉంది. మన తెలుగు బైబిల్లో ఎలా ఉంది? ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అని. ఇది చాలా అద్భుతమైన వాక్యం. కానీ అసలు greek భాషలో ఒక అతి ముఖ్యమైన రహస్యం దాగి ఉంది. ఇక్కడ స్క్రీన్ మీద మీకు ఆ greek వచనాన్ని నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఒక చిన్న పదం ఉంది, దాన్ని ఆర్టికల్ అంటారు. అంటే హో, టోన్ అనే ఆర్టికల్స్ ఉన్నాయి. ఇది మొత్తం వాక్యానికి ఒక దిశానిర్దేశాన్ని కల్పిస్తుంది. అసలు greek భాషలో ఆర్టికల్ అంటే ఏంటో అర్థం నేను మీకు తెలుగులో అర్థమయ్యేలా చెప్తాను. తెలుగులో మనం ఒక, ఒకటి, ఆమె, ఆయన లాంటి పదాలు వాడుతూ ఉంటాం. ఇవి మనం చెప్పే వ్యక్తి ఎవరో, ఏమిటో, ఎక్కువలో ఏమిటో, తక్కువలో ఏమిటో అనే విధంగా ఆ వ్యక్తిని సూచిస్తూ ఉంటాయి. అలాగే greek భాషలో కూడా కొన్ని ప్రత్యేకమైన పదాలు ఉంటాయి, వాటిని ఆర్టికల్స్ అంటారు. greek ఆర్టికల్స్ మూడు రకాలుగా ఉంటాయి. మొదటిది హో, అంటే పురుషలింగం, ఆయన, ఆ అనే అర్థాలు వస్తాయి. రెండవది హే అని ఉంటది, స్త్రీలింగం, అంటే ఆమె, ఆ అని. మూడోది టో అని ఉంటుంది, అంటే న్యూట్రల్ అనమాట. ఇది అది ఆ అని వస్తుంది. ఇవి తెలుగులో ఆ అనే పదానికి దగ్గరగా పనిచేస్తూ ఉంటాయి. దీనిని తెలుగులో ఎలా అర్థం చేసుకోవాలో ఎగ్జాంపుల్స్ ఇస్తాను. తెలుగులో ఈ రెండు వాక్యాల తేడాని చూడండి ఒకసారి. ఆ మనిషి మంచివాడు, ఇక్కడ ఆ అంటే ఒక ప్రత్యేకమైన వ్యక్తిని సూచిస్తుంది ఆ అనేది. అదేవిధంగా మనిషి మంచివాడు అనేది ఇది మనుషుల స్వభావాన్ని, మనుషుల గుణాన్ని తెలియజేసేదిగా ఉంది. ఇక్కడ ఆర్టికల్ లేదు, అంటే ఆ అనేది లేదు. ఆర్టికల్ ఉన్నప్పుడు వ్యక్తి స్పష్టమవుతాడు, ఆర్టికల్ లేనప్పుడు స్వభావం, గుణం అనేది ఎక్కువగా స్పష్టమవుతుంది. greek కూడా ఇదే విధంగా పనిచేస్తుంది. ఇప్పుడు ఒక greek ఎగ్జాంపుల్ చూద్దాం. ఇక్కడ హో థియోస్ అని ఉంది, అంటే ఆ దేవుడు, ఇది తండ్రిని సూచిస్తూ ఉంది మనకి, అంటే ఒక స్పెసిఫిక్ పర్సన్ గురించి. అలాగే ఉత్తిగా థియోస్ అని ఉంది, అంటే ఇక్కడ పర్సన్ లేడు, దేవత్వం గురించి, దేవుని స్వభావం గురించి మాట్లాడుతుంది. ఇప్పుడు ఆర్టికల్ ఉంటే ఒక ప్రత్యేకమైన వ్యక్తి ఉన్నట్టు, ఆర్టికల్ అనేది లేకపోతే స్వభావము, గుణము ఉన్నట్టు.